పుల్లగా కొద్దిగా కారంగా ఉండే గోంగూర పులిహోరని ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. మరి దీనికోసం ముందుగా పాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత ఏడెనిమిది ఎండుమిరపకాయలు వేసుకొని దీన్ని కూడా ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ప్లేట్లోనికి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని క్లీన్ చేసిన గోంగూర వేసి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని దీన్ని బాగా మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత పక్కన పెట్టుకొని ఇప్పుడు మిక్సీ జార్లో ముందుగా రోస్ట్ చేసుకున్నటువంటి ఎండుమిర్చి, ధనియాలు ఇవన్నీ వేసుకొని రుచికి తగినంత సాల్ట్ వేసుకొని దీన్ని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మగ్గించిన గోంగూర వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పల్లీలు వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకొని పోపు దినుసులు వేసుకొని నాలుగైదు పచ్చిమిర్చి, కొద్దిగా ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకొని కరివేపాకు, పసుపు వేసుకొని గోంగూర పేస్ట్ వేసి ఫ్రై చేసుకొని అన్నంలో కలుపుకొని పల్లీలతో గార్నిష్ చేసుకోవటం.